ఫ్రెండ్స్, కువైట్ నుంచి మన ఇండియాకి కానీ ఇంకా వేరే దేశానికి కానీ సామాన్లు పంపించుకోవాలంటే కార్గో ద్వారా అది దానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి. చూడండి, ఇక్కడ కనపడుతుంది కదా, ఈ బాక్సులు వచ్చి ఈ ఇంట్లో పనిచేసే పని మనుషులు రెడీ చేసుకున్నారు వాళ్ళ దేశానికి పంపించుకోవడానికి, ఫిలిప్పీన్ దేశానికి. చూడండి, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే నా వెనక కనిపిస్తుంది కదా ఒక ట్రంక్ బాక్స్. అది ఆ ట్రంక్ని వీళ్ళు పంపించుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందో మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు ఆ బాక్స్ ఉంది కదా, అది ఖాళీ బాక్స్ వచ్చి 15 దినాలంట. ఖాళీ బాక్స్ వీళ్ళు కొనుక్కుంటారు. అది కూడా వాళ్ళు కార్గో వాళ్ళు వచ్చి ఇక్కడికి ఇచ్చేసి వెళ్తారు. వాళ్ళు ఇచ్చేసిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఒకటొకటి దాంట్లో పెట్టేసి సామాన్లన్నీ దాన్ని ఫిలప్ చేసేసి అప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు మళ్ళీ వచ్చి తీసుకెళ్తారు. అది కూడా మీకు వీడియో లాస్ట్లో చూపిస్తాను వాళ్ళు ఎలా ప్యాకింగ్ చేస్తారనేది. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు చెప్పాలంటే అక్కడ ఒక్క బాక్స్ కొనాలంటే వీళ్ళకి ఫిలిప్పీన్ దేశానికి 15 దినార్లు. దాన్ని ఫుల్ చేసేసిన తర్వాత దాన్ని వాళ్ళ దేశానికి పంపించుకోవాలంటే కనుక 65 దినార్లు ఖర్చు అవుతుందంట. అంటే 15 దినార్లు ప్లస్ 65 దినార్లు మొత్తం 80 దినార్లు అవుతుంది ఆ ఒక్క బాక్సు పంపించుకోవాలంటేని. ఇదే బాక్సు మన ఇండియాకి పంపించాలంటే మనకి మినిమం 500 దినాలు ఖర్చు అవుతుంది అనమాట. ఎందుకంటే ఆ బాక్స్ వచ్చి 500 కిలోలు ఉంటుంది మినిమం, అందులో ఉన్న సామాన్లతో సహా. కాబట్టి ఇండియాకి పంపించుకోవాలంటే 500 దినాలు అవుతుంది ఆ బాక్స్కి. అదే ఫిలిప్పీన్ దేశానికి కానీ శ్రీలంక దేశానికి కానీ అయితే 80 దినాలతో అయిపోద్ది. ఎందుకంటే వాళ్ళ దేశానికి పంపించాలంటే ఫిలిప్పీన్కి కానీ శ్రీలంకకి కానీ పంపాలంటే కనుక కిలో లెక్కలో చూడరు వీళ్ళు, ఓన్లీ బాక్స్ లెక్కనే చూస్తారంట. ఒక బాక్స్కి 80 దినాలు అనమాట. ఈ చిన్న చిన్న కార్టూన్లు ఉన్నాయి కదా, వాటికైతే 25 దినార్లు 30 దినార్లు అలా తీసుకుంటారంట సైజుని బట్టి. అంటే ఫిలిప్పీన్ దేశానికి కానీ శ్రీలంక దేశానికి కానీ కిలోలతో సంబంధం ఉండదంట వీళ్ళకి, ఓన్లీ బాక్సులు సైజులతోటే సంబంధం అంట. అదే ఇండియాకి అయితే మనకి కిలోలతో సంబంధం ఉంటుంది. కిలోకి షిప్కి అయితే హాఫ్ దినార్ తీసుకుంటారు, అదే ఫ్లైట్కి అయితే 1 దినార్ తీసుకుంటారనమాట కిలోకి వచ్చి. అయితే అదే బాక్స్ మనం ఇండియాకి పంపించాలంటే ఫర్ సపోజ్ అందులో 500 కిలోలు ఉన్నదనుకోండి, అదే ఫ్లైట్కి అయితే ఆ బాక్స్ ఫ్లైట్కి వేయాలంటే 500 దినాలు అవుతుంది మనకి. అదే షిప్కి వేయాలంటే అదే బాక్స్ని షిప్కి వేయాలంటే కనుక 250 దినార్లు లేదంటే 300 దినాలు అవుతుంది, ట్యాక్స్ ఛార్జీలు అన్నిటితో సహా. వీళ్ళ దేశానికైతే అంత ఖర్చు అవ్వదనమాట. అందుకని వాళ్ళు మొత్తం బాక్స్లో ప్రతిదీ పెట్టేస్తారు. అందులో టీవీలు కానీ ఇంకా పింగాణి ప్లేట్లు, కప్స్ మొత్తం అన్నీ పెట్టేస్తారనమాట. ఆల్రెడీ దాంట్లో 2 టీవీలు ఉన్నాయి, ఇంకా పింగాణి కప్పులు చాలా రకాలు పెట్టారనమాట. అందులోని చాలా బరువుగా ఉంది, చూసాం మేము. అదే బాక్స్ మన ఇండియాకి అయితే కిలో లెక్కన అనమాట. మరి ఇది ఎందుకో తెలీదు మనకి.
అయితే ఇప్పుడు ఈ రెడీ చేసి వీళ్ళు ప్యాకింగ్ చేసేసుకుని రెడీ పెట్టుకున్నారు. అయితే వాళ్ళు వస్తున్నారనమాట ఇప్పుడు కార్గో వాళ్ళు ఇవి పట్టుకెళ్ళడానికి. వాళ్ళైతే ఏ విధంగా ప్యాకింగ్ చేస్తారో వీడియోలో చూపిస్తాను, మీకు చూడండి. అయితే మన ఇండియాకి పంపించుకోవాలంటే అంతంత పెద్ద సైజులో ఎవరో పంపించరు. ఓన్లీ 50 కిలోలు 60 కిలోలు అలా పంపిస్తారనమాట. మనకి కేజీలతో పాటు మళ్ళీ ప్యాకింగ్ ఛార్జ్ 3 దినాలు ఉంటుంది, మళ్ళీ ట్యాక్స్లో 2 దినాలు, మొత్తం 5 దినాలు ఎక్స్ట్రా వేస్తారు వాళ్ళు. కిలో కాకుండా మళ్ళీ 5 దినాలు ఎక్స్ట్రా వేస్తారనమాట ఇండియాకి పంపించాలంటేని. ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళైతే కార్గో వాళ్ళు వచ్చారు ఈ పని మనుషులు సామాన్లు తీసుకెళ్ళడానికి. చూడండి, అయితే వాళ్ళు మళ్ళీ వీళ్ళు కట్టిన కార్టూన్స్ని మళ్ళీ వీళ్ళు ప్యాకింగ్ చేస్తున్నారు. అక్కడ పైన కవర్ వేసి ఇంకా నీట్గా ప్యాకింగ్ చేస్తారనమాట. వీళ్ళు చాలాసార్లు పంపించారు ఇంతకుముందు. చూడండి, కార్గోలు అయితే ఇటువంటి బండి వేసుకొస్తారు, లారీ. చూడండి, దానికి క్రైన్ కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళు పెద్ద పెద్ద సైజుల్లో ఉంటాయి కాబట్టి వీళ్ళు వేసుకెళ్ళి అందుకే లారీ వేసుకొస్తారనమాట వీళ్ళు. చూడండి, అక్కడ మీకు ఆ లారీలో కనపడుతున్నాయి కదా, ఆ చెక్క బాక్సులు కూడా పట్టుకెళ్తారు వీళ్ళు. ఆ చెక్క బాక్సులు ఎవరంటే శ్రీలంక వాళ్ళు చెక్క బాక్సులు పంపిస్తారనమాట. శ్రీలంక దేశానికి పంపాలంటేని సామాన్లు. ఆ డ్రమ్స్ ఉన్నాయి కదా, డ్రమ్స్ కానీ ఆ చెక్క బాక్సులు కానీ శ్రీలంక వాళ్ళు పంపించుకుంటారు వాళ్ళ దేశానికి. అదే ఫిలిప్పీన్ వాళ్ళు అయితే ట్రంక్ ఉంది కదా, ఇందాక మీకు చూపించాను బాక్సులు, అటువంటి వాటిలో ఫిలిప్పీన్ వాళ్ళు పంపించుకుంటారు. అయితే చూడండి, వీళ్ళు మంచి నీట్గా ప్యాకింగ్ చేస్తున్నారు. అదే ఇప్పుడు మన ఇండియాకి అనుకోండి, ఇండియాకి పంపించుకోవాలన్నా కూడా ప్యాకింగ్ చేస్తారు. కాకపోతే ఇంటికి వెళ్ళినప్పటికీ మన సామాన్లన్నీ కూడా నాశనం అయిపోతాయి అన్నమాట. ఇంతకుముందు నేను చాలాసార్లు పంపించాను, వేసినవన్నీ కూడా పాడైపోయినాయి. అదే వీళ్ళ దేశాలకి వెళ్ళి అయితే మంచి నీట్గా స్లోగా పట్టుకెళ్తారు. చూడండి, ఎందుకంటే పెద్ద పెద్ద బాక్సులు కదా, వాటిని క్రైన్తో లేపుకుని పట్టుకుని వెళ్ళి వాళ్ళు నీట్గా పెడతారనమాట లారీలోని కార్గోలో కూడానే. అదే మనం ఇండియా పంపించుకుని అయితే కార్టూన్లో పెడతాం కదా మనం, వాళ్ళ మనుషులు చేతుల మీద లేపి ఆ లారీలో పడేస్తుంటారు. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి అలా పడేయటం వల్ల మనం ఇండియాకి పంపించుకునే సామాన్లన్నీ కూడా పాడైపోతూ ఉంటాయి. అదే వీళ్ళు చూడండి, అక్కడ పెద్ద పెద్ద బాక్సులు పంపించుకోవడం వల్ల వీళ్ళు కట్టిన సామాన్లు ఏవి కూడా పగిలిపోవు అనమాట. చూడండి, మా పని మనిషి అయితే అందులో బాక్స్లో 2 టీవీలు పెట్టింది, పాత టీవీలు, ఇంకా పింగాణి ప్లేట్లు, గ్లాసులు, ఇంకా చాలా రకాలు పెట్టారనమాట. ఇప్పుడు ఈ బాక్స్లో అక్కడ పట్టుకెళ్ళి క్రైన్ ద్వారా ఆ లారీలో పెడతారు. చూడండి, లారీ అయితే ముందుకు వస్తుంది. ఎందుకంటే అవి ఒక్కొక్కటి మినిమం 400 కిలో 500 కిలోస్ ఉంటుంది ఆ బాక్స్ వచ్చి. మనుషులు లేక తెలియదు దాన్ని. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ట్రాలీ ఉంది కదా, ఆ ట్రాలీలో లారీ వరకు పట్టుకెళ్తారు. చూడండి, అక్కడ ట్రాలీ ద్వారా లారీ దగ్గరికి పట్టుకొచ్చి దాన్ని క్రైన్ ద్వారా పైకి లేపుతాడు అనమాట. చూడండి, ఫ్రెండ్స్ చూడండి, ఫిలిప్పీన్ దేశానికి ఇంకా శ్రీలంక దేశానికి సామాన్లు పంపించాలంటే ఈ విధంగా పట్టుకెళ్తారు వాళ్ళు. అదే ఇండియాకి పంపించాలంటే చిన్న చిన్న కారులో వేసుకుని వెళ్తారు వాళ్ళు. ఎందుకంటే మనం పంపించి తక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు చిన్న బండి వేసుకొస్తారు. ఇంతకుముందు నేను పంపించినట్లు కూడా చిన్న చిన్న బండ్లు వేసుకుని వాళ్ళు ఒక మనిషి పట్టుకెళ్ళిపోతాడు అనమాట. ఇద్దరు మనుషులతో కూడా పని ఉండదు. వీళ్ళైతే ఇద్దరేసి మనుషులు, ముగ్గురేసి మనుషులు వస్తారు. ఎందుకంటే పెద్ద పెద్ద బాక్సులు ఉంటాయి కాబట్టి. అయితే ఇక్కడ పనిచేసే పని మనుషులు ఇంతకుముందు కూడా చాలాసార్లు పంపించారు. సామాన్లన్నీ అయితే బాగానే ఉన్నాయంట, ఏది కూడా డ్యామేజ్ అవ్వలేదంట. అదే నేను ఇంతకుముందు ఇండియాకి 2-3 సార్లు పంపించాను. అవి అయితే కంప్యూటర్ మానిటర్ ఒకటి పాడైపోయింది, ఇంకా ఫ్లాస్కోలు అవన్నీ కూడా పగిలిపోయినాయి అనమాట. ఎందుకంటే మన ఇండియాకి పంపించేటప్పుడు వాళ్ళు కేర్ తీసుకోరు, ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా పడేస్తారు అనమాట. మీకు కూడా ఎలా జరిగితే ఈ కామెంట్లో రాయండి. కువైట్ నుంచి ఎవరైనా ఇండియాకి పంపించుకునేటప్పుడు మీ సామాన్లు ఏమైనా డ్యామేజ్ అవనియా లేకపోతే బాగానే వెళ్ళినాయా అనేది ఈ కామెంట్లో రాయండి. Thanks for watching.